హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పుల్లయ్య ఎల్లయ్యల కథ. ఈ కథను రచించిన వారు శ్రీరామ కమల్ గారు. పుల్లయ్య అనే అతను గొప్ప దైవభక్తుడు. ప్రతిరోజు దేవుడికి పూజ చేయిందే పచ్చి మంచినీళ్లు కూడా తాగడు. రాత్రి దేవుడికి నమస్కారం పెట్టుకున్న తర్వాతే నిద్రపోయేవాడు. ఒకరోజు రాత్రి అతడికి కలలో దేవుడు కనిపించి, ఒరేయ్, నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. పుల్లయ్య వెంటనే, స్వామి, ఎదిరింటి ఎల్లయ్య నాస్తికుడు, వాడిలో భక్తిభావం ప్రవేశపెట్టు. ఎదిరింట్లో నాస్తికుణ్ణి పెట్టుకొని నేను అసంతృప్తితో బాధపడుతున్నాను అన్నాడు. రేపటి నుంచి వాడిలో మార్పు తేవటం కోసము నువ్వు చిన్న చిన్న మహిమలు చేయగలుగుతావు. నీకు వాక్శుద్ధినిస్తున్నాను, ఎల్లయ్యను భక్తుణ్ణి చెయ్యి అన్నాడు దేవుడు. పుల్లయ్య నిద్రలేచి కల గుర్తు చేసుకుని ఎంతో సంతోషపడ్డాడు. అతడి వీధిలోకి వెళ్ళి ఎల్లయ్యను పిలిచి, దేవుడు నాకు కనిపించి నీకు బుద్ధి చెప్పమన్నాడు. ఈ రోజు నుంచి దైవ పూజలు ప్రారంభించు, నాకు శిష్యుడివికా. అలా కాకుంటే నీ పెరట్లో ఉన్న కొబ్బరి చెట్టు బూడిదైపోతుంది అన్నాడు. ఎలా అవుతుందో చూస్తాను, నేను మాత్రం దేవుడికి పూజ చేయను అన్నాడు ఎల్లయ్య. ఇంతలో అతడి భార్య ఇంట్లో నుంచి బయటికి వచ్చి పెరట్లో కొబ్బరి చెట్టు బగ్గున మండి బూడిదైపోయిందని చెప్పింది. పుల్లయ్య గర్వంగా మీసం మెలివేశాడు. ఎల్లయ్య వెంటనే అక్కడి నుంచి ఊరి చివరి చింత చెట్టు దగ్గరికి పరిగెత్తి, చింతల దెయ్యం, చింతల దెయ్యం, నువ్వెన్నోసార్లు నాకు సాయపడతానంటే వద్దన్నాను, ఇప్పుడు నీ అవసరం వచ్చిందిరా అన్నాడు. నాకు అపకారమే తప్ప ఉపకారం చేయటం రాదు తెలుసు కదా అన్నది దయ్యం. ఎల్లయ్య దానికి జరిగింది చెప్పాడు. దయ్యము జబ్బులు చరుచుకుంటూ, వెళ్ళి చూడు, ఆ పుల్లయ్య ఇల్లు ఒక మూల కూలిపోయి ఉంటుంది అన్నది. దయ్యం చెప్పినట్లే జరిగింది. అప్పుడు పుల్లయ్య రెచ్చిపోయి ఎల్లయ్య ఇల్లు కూలిపోయేలా చేశాడు. ఇందుకు ప్రతీకారంగా ఎల్లయ్య పుల్లయ్య ఇల్లే కాక పంట పొలాలు కూడా నాశనం అయ్యేలా చేశాడు. ఆ రోజు పొద్దు పొడిచే సమయానికి ఇద్దరూ సర్వనాశనమైపోయారు. ఆ సరికి ఇద్దరికీ తామేం చేస్తున్నారో స్పృహకు వచ్చింది. పుల్లయ్య ఎల్లయ్యని కలుసుకుని, నన్ను దెబ్బతీయటానికి దయ్యంతో సావాసం చేశావు, నీ సంగతి ఊళ్ళో అందరికీ చెప్పి ఊరి నుంచి తరిమిగొట్టిస్తాను అన్నాడు. ఇందుకు ఎల్లయ్య కోపంగా, మనం నమ్మిన వాళ్ల మధ్య పెద్ద తేడా నాకేం కనిపించడం లేదు. అయితే దయ్యం సంగతి తెలిసి నేను దానికెప్పుడూ దూరంగా ఉన్నాను. నువ్వు దేవుడి పేరు చెప్పి నన్ను సాధించ పూనుకున్నాకే నేను దయ్యం దగ్గరకు పరిగెత్తాల్సి వచ్చింది, అవునా అని అడిగాడు.
పుల్లయ్య కొంచెం సేపు ఆలోచించి, అవును, ఎవరికీ అపకారం చెయ్యని నువ్వు నాస్తికుడివైతే నాకేం లోటొచ్చింది? నిన్ను మార్చాలనుకోవడం వలనే ఇన్ని ఇబ్బందులును అన్నాడు. ఆ రాత్రి దేవుడు ఎల్లయ్యకు కలిగిన నష్టమంతా పూడ్చేశాడు. దయ్యాన్ని మందలిస్తే అది పుల్లయ్య నష్టాన్ని పూడ్చేసింది. ఇక బుద్ధిగా ఉండమని కలలో కనపడి హెచ్చరించి మాయమయ్యాడు దేవుడు. మరొక కథ. కథ పేరు ఇంటి పెత్తనం. ఇది ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథ. పూర్వము ఒక ఊళ్ళో దండపాణి అనే గృహస్థుడు ఒకడుండేవాడు. ఆయన భార్య పేరు భద్ర. వారికి నలుగురు కుమారులు. నలుగురికి వివాహాలు జరిగి భార్యలు కాపురానికి వచ్చారు. భద్రమ్మ ఇంటి పెత్తనంలో చాలా సమర్థురాలు. ప్రతి విషయంలోనూ భర్తకు సహాయంగా ఉండేది. కానీ తన తదనంతరము తన నలుగురు కోడళ్లలో ఎవరు తన స్థానం ఆక్రమించగలుగుతారా అని ఆవిడికి బెంగ పట్టుకున్నది. తన భార్యకు గల విచారం గ్రహించి దండపాణి నలుగురు కోడళ్లను పరీక్షించదలుచుకున్నాడు. ఒకనాడు ఆయన ఒక్కొక్క కోడల్ని పిలిపించి తలా ఐదు వడ్ల గింజలిచ్చి తాను తిరిగి అడిగేదాకా వాటిని భద్రపరిచి పెట్టమని హెచ్చరించాడు. పెద్ద కోడలు ఉజ్జిక ఈ విధంగా ఆలోచించింది. ఇంటి నిండా ఎప్పుడు ధాన్యం ఉండనే ఉంటుంది. మామగారు ఏ క్షణాన ఐదు వడ్ల గింజలు తిరిగి ఇవ్వమని అడిగినా గాదిలో నుంచి తీసుకుని పోయి ఇవ్వవచ్చు. ఈ భాగ్యానికి ఈ వడ్ల గింజల్ని భద్రపరిచేదేమిటి? ఇలా అనుకొని ఉజ్జిక మామగారిచ్చిన ఐదు వడ్ల గింజలు అవతల పారేసింది. రెండో కోడలు భోగవతి కూడా ఉజ్జికలాగానే ఆలోచించింది. అయితే ఆమె వడ్ల గింజలని అవతల పారేయటానికి బదులు పొట్టు ఒలిచి నోట్లో వేసుకుంది. మూడవ కోడలు రక్షిక మామగారిచ్చిన వడ్ల గింజలని భద్రంగా పొట్లం కట్టి తన పెట్టె అడుగున దాచింది. నాలుగవ కోడలు రోహిణి ఈ విధంగా ఆలోచించింది. మామగారిచ్చిన ఈ గింజల్ని తిరిగి ఎప్పుడు అడుగుతారో తెలియదు. వడ్ల గింజలు భద్రం చేసేది తినటానికి లేదా నాటటానికి. ఈ ఐదు గింజలు తినటానికేమూలా? అందుచేత వీటిని భద్రం చేయటమంటే తిరిగి తరుణం వచ్చినప్పుడు నాటడమే. అలా అనుకుని రోహిణి తనకు మామగారిచ్చిన వడ్ల గింజలని పుట్టింటికి పంపి పొలంలో నాటేయించింది. రోహిణి పుట్టింటివారు ఐదు గింజల్ని నాటి ఐదు వరి మొక్కలను పెంచారు. పంట వచ్చాక కోశారు. మరుసటేడు గింజల కోసం కబురు రాలేదు. అందుచేత పంట యావత్తు విత్తనాలుగా ఉపయోగించి మరుసటేడు పండించారు. ఈ విధంగా వరుసన ఐదేళ్లు గడిచాయి. ఏమండి, నేను చూస్తే పెద్దదాన్నైపోయాను. ఇక ఇంటి పెత్తనం నా వల్ల కాదు. కోడళ్లలో ఎవరికి పెత్తనం అప్పగించాలో తేల్చి చెబుతానన్నారు. ఐదేళ్లు గడిచినాయి. ఇకనైనా ఏదో ఒక విధంగా నిర్ణయించండి అన్నది భద్రమ్మ తన భర్తతో. దండపాణి సరేనని తాను దాచమని ఇచ్చిన ఐదేసి వడ్ల గింజలని తిరిగి తీసుకురమ్మని కోడళ్లను అడిగాడు.
పెద్ద కోడలు ఉజ్జిక, భోగవతి కూడా గాదెలో నుంచి ఐదేసి వడ్ల గింజలు తెచ్చి మామగారి ఎదుట పెట్టారు. మూడవ కోడలు రక్షిక తన పెట్టె అడుగు నుంచి పొట్లాన్ తీసి నల్లబడిపోయిన వడ్ల గింజల్ని తెచ్చి మామగారికిచ్చింది. దండపాణి వాటిని చూసి, ఇవి నిజంగా నేనిచ్చినవే అన్నాడు. ఉజ్జిక, భోగవతి తెచ్చిన గింజలు కొత్త పంటవి కనుక బంగారం రంగులో ఉన్నాయి. ఇవి నేనిచ్చిన గింజలు కావు. ఏం జరిగింది నిజం చెప్పేయండి అని దండపాణి పెద్ద కోడలను అడిగాడు. వాళ్ళు గత్యంతరం లేక చేసిన పని చెప్పివేశారు. దండపాణి చిన్న కోడలు రోహిణితో, ఏవమ్మా, నేను నిన్ను దాచమనిచ్చిన గింజలు అన్నాడు. వాటిని నేను మా పుట్టింటికి పంపాను. రావటానికి కొంత వ్యవధి కావాలి, రెండు రోజులు గడువివ్వండి అన్నది రోహిణి. సరేనన్నాడు దండపాణి. రెండు రోజుల కల్లా రోహిణి పుట్టింటి వారి ఊరి నుంచి యాభై బళ్ల మీద ధాన్యపు బస్తాలు దిగాయి. వాటిని చూసి అందరూ నివ్వెరపోయారు. ఐదేళ్ల క్రితము ఐదు గింజల్ని సరిగ్గా భద్రం చేయటం వలన ఈరోజు యాభై బళ్ల ధాన్యం తయారైంది. చూసావా, ఇంటి పెత్తనము నీ ఆఖరి కోడలు రోహిణికివ్వు, ఏది ఎలా భద్రం చేయాలో ఆమెకు తెలుసు అన్నాడు దండపాణి తన భార్యతో. మిగిలిన ముగ్గురి మాట ఏమిటి? వారికి కూడా ఏదైనా పని చూపించవద్దా అన్నది భద్రమ్మ. ఉజ్జిక పనికిమాలిన వస్తువులు పారబోసే మనిషి. చెత్త చెదారము ఊడ్చి ఇల్లు శుభ్రంగా ఉంచే పని ఆమెకివ్వు. భోగవతిది చేతికి దొరికిన వస్తువును అనుభవించే గుణం. ఆమెకు వంట ఇంటి పెత్తనం ఇవ్వటం మంచిది. రక్షిక ప్రతి వస్తువును జాగ్రత్తగా రక్షించగలదు. కొట్టు పెత్తనము ఆమె చక్కగా నిర్వహిస్తుంది. ఈ విధంగా పనులు విభజించినట్లయితే సంసారం సుఖంగా సాగిపోతుంది అన్నాడు దండపాణి. భద్రమ్మకి ఈ ఏర్పాట్లు బాగుందనిపించింది. ఆ విధంగానే కోడళ్లకు పనులు విభజించింది. తాను ఇంటి పెత్తనం నుంచి విరమించి హాయిగా కృష్ణ రామ అనుకుంటూ చీకు చింత లేకుండా మిగిలిన తన జీవితకాలాన్ని సుఖంగా వెళ్ళబుచ్చింది. మరొక కథ. కథ పేరు స్నేహితుల బెడద. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రత్నగారు. రామాపురం జమీందారు మానవేంద్రుడికి చాలామంది స్నేహితులు ఉండేవారు. వాళ్ళందరూ ఒక వేళాపాళా లేకుండా ఆయన చుట్టూ చేరి ఊకదంపుడు కబుర్లు చెబుతూ విసిగిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ ధోరణి చిరాకు కలిగిస్తున్నా చెబితే నొచ్చుకుంటారేమోనని జమీందారు సహిస్తూ వస్తున్నాడు. రాను రాను జమీందారు సహనం సన్నగిల్లుతుంది. ఒకనాడు ఆయన దివాను దివాకరుణ్ణి పిలిచి సమస్య వివరించి పరిష్కారం ఏదైనా చూడమన్నాడు. దివాను సరేనన్నాడు. ఆ మర్నాడు మానవేంద్రుడు యథాప్రకారము స్నేహితుల మధ్య ఉండగా మల్లు పంచే తెల్లటి లాల్చీ ధరించిన ఒక పెద్ద మనిషి దర్బారు మంటపంలోకి ప్రవేశించాడు.
అతడు రావటాన్ని దూరం నుంచే చూసిన జమీందారు లేచి అతనికి ఎదురు వెళ్ళి కరచాలనం చేస్తూ భుజం మీద చేయి వేసి తీసుకుని వచ్చాడు. జమీందారు మిగతా స్నేహితులు ఇదంతా ఆశ్చర్యపోతూ చూడసాగారు. ఆ వచ్చిన పెద్ద మనిషి వాళ్ల మధ్యనే కాసేపు కూర్చొని క్లుప్తంగా నాలుగు ముక్కలేవో జమీందారుతో మాట్లాడి, వెళ్ళి వస్తాను, సెలవిప్పించండి అని లేచి నిలుచున్నాడు. జమీందారు కూడా లేచి సింహద్వారం దాకా అతన్ని సాగనంపటానికి బయలుదేరాడు. ఆ పెద్ద మనిషి వెంట జమీందారు నెమ్మదిగా నడుస్తుంటే మిగతా స్నేహితులంతా అసూయతో అతగాడెవరో గాని జమీందారు ఎదురేగి ఆహ్వానించటము, ఇప్పుడు వెంట వెళ్ళి వీడ్కోలు ఇవ్వటము వింత అనిపిస్తున్నది. ఇలాంటి స్వాగతం ఇన్నేళ్లుగా ఆయనతో స్నేహం చేస్తున్న మనలో ఏ ఒక్కరికైనా లభించిందా? దీనిని బట్టి చూస్తుంటే మనకన్నా ముఖ్య స్నేహితులు ఆయనకున్నారని తేలిపోతున్నది అంటూ గుసగుసలు ప్రారంభించారు. వాళ్ల మాటలు చెవినపడ్డ దివాను, మీకే కాదు నాకు జమీందారు గారి ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తున్నది. ఈ వచ్చిన పెద్ద మనిషి అమలేందుడు అనే ఆయనేమోనని అనుమానం కలుగుతున్నది. జమీందారు గారికి పట్నంలో ఆ పేరుగల స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన గురించి జమీందారు గారు నాతో అప్పుడప్పుడు ఏదో చెబుతుండేవారు అన్నాడు. దివానీలా అనగానే జమీందారు స్నేహితులంతా, ఏమిటి అమలేందుడా? ఆయన పేరు మేమేనాడు వినలేదే. సరే, ఇంతకు ఆయన గురించి జమీందారు గారు ఏమనేవారు అని అడిగారు ఏకకంఠంతో. అందుకు దివాను, ఒకరు ఇంకొకరి ఇంటికి ఏ సందర్భంలో వెళ్ళినా అక్కడ ఎంతసేపు ఉండాలి అన్న దానికన్నా అక్కడి నుంచి ఎప్పుడు సెలవు తీసుకుని బయలుదేరాలి అన్నది తెలిసి ఉండటం చాలా ముఖ్యం. పట్నంలో ఉండే నా స్నేహితుడు అమలేందుడు ఈ విషయానికి చాలా ప్రాధాన్యత ఇస్తాడు అని అప్పుడప్పుడు అంటూ ఉంటాడు అన్నాడు. దివాను దివాకరుడి మాటలు విన్న జమీందారు స్నేహితులకు కొత్తగా వచ్చిన ఆ పెద్ద మనిషికి జమీందారు నుంచి అలాంటి స్వాగతం ఎందుకు లభించిందో అర్థమైపోయింది. వాళ్ళక్కడి నుంచి వెంటనే లేచి సింహద్వారం కేసి బయలుదేరారు. కొత్త స్నేహితుణ్ణి సాగనంపి తిరిగి వస్తున్న జమీందారు తన పాత స్నేహితులంతా ఏకంగా సింహద్వారం కేసి పోతూ ఉండటం గమనించి చిరునవ్వుతో, ఏమిటి విశేషం, అందరూ వెళ్ళిపోతున్నారేంటి అని అడిగాడు. అందుకు స్నేహితులందరూ ఏం జవాబు చెప్పాలో వెంటనే తోచక ఒక క్షణం ఆగి, మరేం లేదు, మన రామాయణం గారు చాలా ముఖ్యమైన పని మీద పట్నం వెళ్తున్నారు. ఆయన బయలుదేరే లోపల ఆయన కలుసుకొని ఒక సంగతి చెప్పాలి. ఆ విషయం మర్చిపోయి చాలాసేపు ఇక్కడే ఉండిపోయాం, మళ్ళా కలుసుకుందాం అంటూ వెళ్ళిపోయారు. జమీందారు చిన్నగా నవ్వుకొని దివానుతో, మంచి పని చేశారు. మీరు గమనించే ఉంటారు, డబ్బు అధికారము ఉన్న ప్రతి వాళ్ల చుట్టూ ఎందరో చేరి స్నేహితులుగా చలామణి అయితూ వాళ్ల నుంచి ఏదో లాభం పొందేటందుకు ప్రయత్నిస్తుంటారు.
శత్రువులను ఎదుర్కోవటం కన్నా ఇలాంటి వాళ్లతో కూడిన వ్యవహారమే చాలా శ్రమకి కష్టానికి కారణమైతుంది. మీరాడించిన నాటకం వలన సమయము సందర్భము తెలుసుకోకుండా ప్రవర్తించే స్నేహితుల బెడద కాస్త తప్పేలా ఉంది. చక్కగా నటించిన ఆ అమలేందుడి పాత్రధారికి ఏదైనా మంచి బహుమానం ఇద్దాము అన్నాడు. మరొక కథ. కథ పేరు వేపచెట్టు మహిమ. ఇది మలయాళ జానపద కథ. పూర్వము మలయాళ దేశంలో ఒక జామోరిన్ను ధనాశ చేత తన రాజ్యమంతటా చింత చెట్లు నాటించటానికి, చింతతోపులు వేయించటానికి నిశ్చయించి ఆ పనికి తన మంత్రిని నియోగించాడు. ఆ రాజ్యంలో నంబియార్ అనే గొప్ప వైద్యుడు ఉండేవాడు. మూలికా వైద్యంలో నంబియారుకు యావత్ భారత ఖ్యాతి ఉండేది. ఆ కాలంలో ఢిల్లీ పాదుషా దగ్గర ఉండే అరబ్బీ హకీము ప్రకృతి వైద్యంలో అద్భుత ప్రజ్ఞ కలవాడు. నంబియారు కూడా దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడని ప్రజలు ఎంతో గొప్పగా చెప్పుకునేవారు. జామోరిన్ను దేశమంతటా చింత చెట్లు నాటిస్తున్నాడని తెలియగానే నంబియారు ఆయన దగ్గరికి వెళ్ళి, చింత చెట్లు అనారోగ్యకరమైనవి, వాటికి బదులు వేప చెట్లు వేయించండి, ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉంటారు, అంటువ్యాధులు చేరవు అన్నాడు. జామోరిన్ను వినిపించుకోలేదు. చింత చెట్ల వలన అనేక ఉపయోగాలున్నాయి. చింతపండుకు మంచి గిరాకీ ఉన్నది. చింతకట్టెతో చేసిన బొగ్గులు శ్రేష్టమైనవి. చింతపుల్లలతో పళ్ళు తోముకోవచ్చు. చింత చిగురు, చింత పువ్వు ఎంతో రుచిగా ఉంటాయి. దారుల వెంబడి చింత మొక్కలు నాటి విడిచినట్లయితే ఎవరూ పోషణ చేయకుండానే అవి బ్రహ్మాండమైన చెట్లుగా పెరిగి ప్రయాణీకులకు చల్లని నీడనిస్తాయి. వేప చెట్ల వలన ఒక్క ప్రయోజనమూ లేదు అన్నాడు జామోరిన్. నంబియారు ప్రభువుకు మారు చెప్పలేక సెలవు తీసుకుని నేరుగా మంత్రి ఇంటికి వెళ్ళాడు. మంత్రి ఆయనకు గౌరవంగా స్వాగతమిచ్చి కుశల ప్రశ్నలు వేశాడు. నంబియారు మంత్రి ముఖంలో ఏదో గమనించిన వాడిలాగా నటిస్తూ ఆయన కనురెప్పల క్రింద నోటిలోనూ చూసి నాడి పరీక్షించసాగాడు. మంత్రి నవ్వుతూ, ఎందుకిలా పరీక్షిస్తున్నారు? మీ దయ వల్ల నా ఆరోగ్యానికేమీ లోపం లేదు కదా అన్నాడు. నంబియారు గంభీరంగా, ఇప్పుడేమీ లోపం లేదు, కానీ ఆరు మాసాలలో మీకు భయంకరమైన జబ్బు చేయబోతున్నది. సకాలంలో దానికి తగిన చికిత్స జరగటం మంచిది అన్నాడు. మంత్రి కంగారుపడి, అయితే ఆలస్యం దేనికి, తక్షణం వైద్యం ప్రారంభించండి అని అడిగాడు. ఈ వ్యాధి నా వైద్యానికి లొంగేది కాదు. మీరు వెంటనే బయలుదేరి ఢిల్లీలో పాదుషా గారి దగ్గర ఉండే హకీంను చూడటం మంచిది అన్నాడు నంబియారు.
అంత దూరం ఏదో ఒక విధంగా కష్టపడి వెళ్తే మాత్రము ఆయన నన్ను సరిగ్గా చూస్తారా అన్నాడు మంత్రి. హకీం గారికి అటువంటి తేడాలేమీ లేవు. ఆయన కడు బీదవారికి కూడా ఆదరంతో చికిత్స చేస్తాడు. మీరు వెంటనే బయలుదేరటం అన్ని విధాలా మంచిది అన్నాడు నంబియారు. వ్యాధి విషయంలో నంబియారు చెప్పిన దానికి తిరుగులేదు గనక మంత్రి ఒక సంవత్సరం సెలవు తీసుకుని ఢిల్లీకి ప్రయాణం కట్టాడు. ఆయన బయలుదేరేటప్పుడు నంబియారు ఒక సలహా ఇచ్చాడు. దారిలో చింత చెట్ల నీడనే విశ్రమించండి, చింతతోపుల్లోనే మకాం చేయండి, చింతపుల్లలతోనే పళ్ళు తోముకొని ముఖం కడుక్కోండి, వంట వగైరాలు చింతకట్టెలతోనే చేయించుకోండి. మంత్రి నంబియారిచ్చిన సలహాని అక్షరాలా పాటిస్తూ సపరివారంగా ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఇంకా ఢిల్లీకి చేరకమునిపే ఆయన ఆరోగ్యము చెడనారంభించింది. బలహీనత ఏర్పడింది. శరీరం చిక్కి పాలిపోసాగింది. ఆహా, నంబియారెంత తెలివిగల వైద్యుడు, ఈనాడు వచ్చిన రోగాన్ని ఆయన ఆనాడే పట్టగలిగారు అనుకుంటూ మంత్రి అతి బలహీన స్థితిలో ఢిల్లీకి చేరాడు. ఆయనకు హకీం గారి దర్శనము చాలా సులువుగా లభించింది. మంత్రి చెప్పిందంతా విని నంబియారు ఈ మంత్రిని చింత చెట్ల వల్ల కలిగే అపాయం ఎలాంటిదో రుజువు చేయటానికే తన వద్దకు పంపి ఉంటాడని ఊహించాడు. మీ వ్యాధి గొప్పదే గాని దాని చికిత్స మాత్రము చాలా సులువైనది అన్నాడు హకీం. అదేదో చెప్పండి, మీకు యావజ్జీవము రుణపడి ఉంటాను అన్నాడు మంత్రి. మీరు వెంటనే బయలుదేరి మీ దేశానికి వెళ్ళిపోండి. వెళ్ళేటప్పుడు వేప చెట్ల నీడలోనే విశ్రమించండి. వేప తోపుల్లోనే మకాం చేయండి. గాలి చాలనప్పుడు వేప మండలతో విసురుకోండి. వేప చెట్ల గాలి తగిలే చోట నిద్రపోండి. వేప పుల్లలతోనే పళ్ళు తోముకొని ముఖం కడుక్కోండి. ఇంతకంటే మీ వ్యాధికి మరొక చికిత్స అవసరం లేదు. నంబియార్ గారికి నా తరపున వెయ్యి సలాములు చెప్పండి. వెళ్ళిరండి అన్నాడు హకీం మంత్రితో. ఇదే సలహా మరొక వైద్యుడెవడైనా ఇచ్చి ఉంటే మంత్రికి గురి ఉండకపోను. హకీం చెప్పాడు గనక పూర్తిగా విశ్వసించి మంత్రి సపరివారంగా స్వదేశానికి ప్రయాణమయ్యాడు. హకీం చెప్పిన ప్రకారమే ఆయన వేపచెట్ల నీడల విశ్రమిస్తూ వేపచెట్ల గాలి అనుభవిస్తూ దారిలోనే తన ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించగలిగాడు. స్వదేశానికి చేరేసరికి పూర్వం కన్నా రెట్టింపు బలము, ముఖకళ ఆయనలో కనపడింది. మంత్రి ఇల్లు చేరగానే నంబియార్ ఆయన్ను చూడవచ్చాడు. మంత్రి తన అనుభవాలన్నీ నంబియారుకు వివరంగా చెప్పాడు. మనం ఒకసారి జామోరిన్ గారి దగ్గరికి వెళదాం. మీ అనుభవాలను గురించి ఆయన స్వయంగా వినటం చాలా ముఖ్యం అన్నాడు నంబియారు.
ఇద్దరూ కలిసి జామోరిన్ దగ్గరికి వెళ్లారు. జామోరిన్ను మంత్రి అనుభవాలు విని చాలా ఆశ్చర్యపోయాడు. ఇందులో నా తప్పు చాలా ఉన్నందుకు మీరిద్దరూ నన్ను మన్నించాలి. మంత్రిగారికి ఏ జబ్బు లేకుండానే నేను ఆయనని ఢిల్లీ ప్రయాణం కట్టించాను. చింత చెట్ల వల్ల కలిగే హాని ఏలిన వారికి నిరూపించటమే నా ఉద్దేశం. ఆ తర్వాత వేప చెట్ల మహిమను హకీం గారు నేను చెప్పకుండానే నిరూపించారు. ఇప్పటికైనా ప్రజల మేలు కోరి మీరు చింత చెట్లు నాటించటం మానివేసి వేప చెట్లు నాటించండి. అవకాశం ఉన్న ప్రతి చోట వేప తోపులు వేయించటం మంచిది అన్నాడు నంబియారు. జామోరిన్ను మారు మాట చెప్పకుండా తన రాజ్యమంతటా వీలైనన్ని వేప చెట్లు నాటించి వన మహోత్సవం జరిపించవలసిందిగా ఉత్తర్వు చేశాడు. మరొక కథ. కథ పేరు అందమైన మనసు. ఈ కథను రచించిన వారు రావినూతల సువర్ణాకన్నన్ గారు. ధర్మపురం అనే ఊళ్ళో కేశవయ్య, రామయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు బతుకు తెరువు కోసము చెరొక ఊళ్ళో స్థిరపడ్డా వాళ్ళ స్నేహానికి ఎలాంటి ఆటంకమూ కలగలేదు. తరచుగా ఇద్దరూ కలుసుకొని మంచి చెడ్డలు మాట్లాడుకునేవారు. ఒకరి కష్టసుఖాలు ఇంకొకరికి చెప్పుకునేవారు. క్రమంగా ఇద్దరూ వ్యాపారంలో లక్షలు ఆర్జించారు. కేశవయ్య కొడుకు విద్యాధరుడు, రామయ్య కూతురు మందాకిని పెళ్ళీడు వాళ్ళయ్యారు. కేశవయ్య, రామయ్య తమ స్నేహానికి గుర్తుగా తమ పిల్లలిద్దరికీ పెళ్లి చేసి స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవాలనుకున్నారు. ఒకనాడు వాళ్ళు తమ పిల్లలకు ఈ సంగతి చెప్పారు. ఇది విన్న మందాకిని ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయింది. ఆమె విద్యాధరుణ్ణి వివాహమాడాలని ఎంతో కాలంగా అనుకుంటున్నది. అయితే విద్యాధరుడు మాత్రము ఆమెను వివాహమాడటానికి ఒప్పుకోలేదు. కారణము మందాకిని పెద్ద అందగత్తె కాకపోవటం. కేశవయ్య ఈ వివాహానికి ఒప్పుకోవలసిందిగా కొడుక్కు ఎన్నో విధాలా నచ్చచెప్పి చూశాడు. అయినా విద్యాధరుడు మొండిగా, నాకు కావలసింది గొప్ప సౌందర్యవతి అయిన భార్య, అందుకోసం నేను దేశాటనకు బయలుదేరుతున్నాను అన్నాడు. ఇందుకు కేశవయ్య అయిష్టంగా, కాబోయే భార్యను వెతికి వరించేందుకు నువ్వేమీ రాకుమారుడివి కాదు, నా మాట విని మందాకినిని చేసుకో అన్నాడు. నేను రాకుమారుని కాకపోవచ్చు, కానీ నాకు నచ్చిన అందమైన ఇష్టమైన యువతిని వివాహమాడే హక్కు నాకు ఉన్నది అంటూ విద్యాధరుడు అప్పటికప్పుడే దేశాటనకు బయలుదేరాడు. ఈ జరిగిన దానికి కేశవయ్యతో పాటు రామయ్య కూడా దిగులు చెందాడు. అయితే మందాకిని మాత్రము ఏమాత్రము చెలించకుండా, చాలామందిలాగే విద్యాధరుడిది ఊహాలోకాల్లో జీవించే తత్వం. మనిషి చాలా మంచివాడు. ఎలాగైనా నేనతడి మనసు మార్చి అతడి చేత తాళి కట్టించుకోగలను, అనుమతించండి అని వాళ్ళని ఒప్పించి మగవేషం ధరించి విద్యాధరుణ్ణి వెతుకుతూ బయలుదేరింది. ఆమె వారం రోజుల తర్వాత ఒక గ్రామంలో అతన్ని కలుసుకున్నది.
మగవేషంలో ఉన్న మందాకినిని గుర్తించని విద్యాధరుడు ఆమెతో తాను దేశాటనకు బయలుదేరిన కారణం చెప్పి, ఆరు నూరైనా సరే, ఆరు సంవత్సరాల పాటు ఇలా ఊళ్ళు పట్టుకు తిరగవలసిన పరిస్థితి ఎదురైనా సరే, లోకంలో అత్యంత సౌందర్యవతి అయిన అమ్మాయిని తప్ప నేను మరొకరిని పెళ్లాడదలుచుకోలేదు. సరే, ఇంతకీ నీ సంగతేమిటి అని ప్రశ్నించాడు. ఇందుకు మందాకిని పెద్దగా నిట్టూర్చి, నాకు సంగీతమంటే ప్రాణం. ఆడపిల్ల అందచందాలతో నాకు పనిలేదు. కొన్నాళ్ల క్రిందట ఏమాత్రము అందగత్తె కాని ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమెది కోకిల కంఠం, అద్భుతంగా సంగీతం పాడేది. అయితే ఒక ప్రమాదం జరిగి ఆమె కంఠము శాశ్వతంగా మూగపోయింది. దానితో నాకు జీవితం పట్ల విరక్తి కలిగి మనశ్శాంతి కోసం దేశాటన చేస్తున్నాను అన్నది. చూశావా, ఎవరి లోకం వాళ్ళది. మనిద్దరి కోరికల్లో ఎంత తేడా. నన్ను మందమతి అనుకోకు. నేను పెళ్లాడబోయే యువతి రంభ, ఊర్వశి లాంటి అతిలోక సుందరి అయి ఉండాలి. కంఠస్వరము కాకి గుడ్లగూబల కన్నా వికృతంగా కఠోరంగా ఉన్నా పర్వాలేదు అన్నాడు విద్యాధరుడు. అలా ముందే చెప్పావు కాదేం అంటూ మందాకిని ఒకటి రెండు క్షణాలు ఆలోచిస్తూ ఊరుకొని తర్వాత, ఆ గుర్తుకు వచ్చింది. సంవత్సరం కిందట మా నాన్నతో కలిసి తీర్థయాత్రకు వెళ్ళి తిరిగి వస్తూ ఇక్కడ సమీపంలో ఉన్న పట్టణంలో ఒక పూటకూళ్ల ఇంట్లో దిగాను. ఆ పూటకూళ్ళ ఆవిడ చాలా పేదరాలు. ఆమె కూతురు గొప్ప శిల్పి చేసిన పాలరాతి విగ్రహంలా ఉంటుంది. ఆమె అందాన్ని గురించి రాజభవనంలో కూడా చెప్పుకుంటారని విన్నాను. కావాలంటే వాళ్ళింటికి వెళదాం, ఆ అమ్మాయిని స్వయంగా చూద్దువుగాని అన్నది. అంతకంటే కావాల్సిందేముంది, పద అన్నాడు విద్యాధరుడు తన్మయుడైపోతూ. ఇద్దరూ పట్నం చేరి పూటకోళ్ల ఇంటికి వెళ్లారు. పూటకూళ్ళమ్మ వాళ్ళకి కాళ్ళు చేతులు కడుక్కునేందుకు నీళ్ళిచ్చి తర్వాత భోజనం వడ్డించింది. భోజనం చేస్తున్న సమయంలో మందాకిని పూటకూళ్ళమ్మని, పెద్దమ్మ, సంవత్సరం కిందట నేను మా నాన్నతో కలిసి ఇక్కడికి వచ్చాను. అప్పుడు దేవకన్యలాంటి నీ కూతుర్ని చూశాను. ఏది ఆ అమ్మాయి కనపడదే అన్నది. అందుకు పూటకూళ్ళమ్మ దిగులుగా ముఖం పెట్టి, నువ్వు రెండు సంవత్సరాల క్రిందటి కాక సంవత్సరం క్రిందట వచ్చి ఉంటే నా కూతుర్ని కాక దాని చిత్రపటాన్ని చూసి ఉంటావు. ఏం దేవకన్యలు, ఏం అందచందాలే నాయనా అంటూ ఒక చిత్రపటం తెచ్చి వాళ్ళకి చూపించింది. ఆ చిత్రపటంలోని యువతి అందం చూసి విద్యాధరుడు మూర్ఛపోయినంత పనిచేసి, ఏది నీ కూతుర్ని ఒకసారి ఇక్కడికి రమ్మనరాదా అన్నాడు. పూటకూళ్ళమ్మ అయిష్టంగా పక్క గదిలోకి పోయి కూతురిని వాళ్ళ ముందుకు తీసుకుని వచ్చింది. ఆమెను చూసి విద్యాధరుడు నిర్ఘాంతపోయాడు. ఆమె ముఖం నిండా నల్లటి మచ్చలు, ఒక కంటిలో తెల్లని పువ్వు. పూటకూళ్ళమ్మ ఒకసారి కళ్ళు తుడుచుకొని బొంగురుపోయిన గొంతుతో, అంతా దాని తలరాత బాబు, పెళ్లి చేద్దాం అనుకుంటుండగానే ఆ మాయదారి జబ్బు సోకి ఇలా అయిపోయింది. మనిషికి ఏదీ శాశ్వతం కాదు బాబు, ముఖ్యంగా అందము యవ్వనము అన్నది.
ఆ మాటలు విన్న విద్యాధరుడికి తననెవరో గట్టిగా కొరడాతో వీపు మీద కొట్టినట్లయింది. అతడు ఆలోచనలో పడ్డాడు. దేవకన్యలాంటి అమ్మాయిని చేసుకున్నా ఆవిడ అందము శాశ్వతంగా అలాగే ఉంటుందని నమ్మకమేమిటి? అందుకు ప్రత్యక్ష సాక్ష్యము పోటుకూళ్ళమ్మ కూతురు. మందాకిని అందగత్తె కాకపోయినా ఆమెది అందమైన మనసు. ఇంట్లో స్వచ్ఛమైన వెన్న ఉంచుకొని వీధి దుకాణాల్లోని నెయ్యి కోసం పరుగులు తీసేవాడిలా తాను ప్రవర్తించాడు. సుగంధ పుష్పములాంటి మందాకినిని కాదని అందం అంటూ తంగేడు పూల కోసము ఆరాటపడుతున్న మూర్ఖుడు తను. విద్యాధరుడు శాంతం భోజనం చేయకుండానే లేచి పూటకూళ్ళమ్మకు డబ్బులిచ్చి మందాకినితో, మనిద్దరం స్నేహితులమో బాటసార్లమో నాకు తెలీదు. ఏదో కొన్నాళ్లపాటు కలిసి తిరిగాం. ఇన్నాళ్లకు నా కళ్ళు తెరుచుకున్నాయి. ఇంటికి పోయి అందమైన మనసుగల అమ్మాయిని పెళ్లాడబోతున్నాను. ఇక ఒంటరిగా నీ కోకిల కంఠాన్ని వెతికి పట్టుకో అని బయలుదేరాడు. విద్యాధరుడు తన ఊరు చేరిన రోజునే మందాకిని కూడా తన ఊరు చేరి జరిగిందంతా తల్లిదండ్రులకు చెప్పింది. వాళ్లకు కలిగిన ఆనందము అంతా ఇంతా కాదు. మరొక చిన్న కథ. కథ పేరు వైద్యంలో తొందరపాటు. ఈ కథను రచించిన వారు ఎండి సౌజన్య గారు. వైద్యుడు రుద్రాచారి వద్ద శరభాచారి అనే యువకుడు వైద్యం నేర్చుకోవటానికి చేరాడు. రుద్రాచారి రకరకాల రోగాలు, వాటికి రకరకాల మందులు గురించి చెబుతూ ఉంటే శరభాచారి పుస్తకంలో రాసుకునేవాడు. ఒకసారి రుద్రాచారి వాడితో, కొన్ని కొన్ని వ్యాధులకు మందులు లేవు. ఉదాహరణకి ఎక్కిళ్ళు. ఆగకుండా ఎక్కిళ్ళు వస్తున్నాయంటే అవి ఆగటానికి చెంప చెళ్ళు మనిపించడమే మందు అన్నాడు. ఇంతలో గుర్రబండి దిగిన ఒక లావుపాటి వ్యక్తి రుద్రాచారి దగ్గరికి వచ్చి, అయ్యా, నిన్న రాత్రి నుంచి ఎక్కిళ్ళు ఆగటం లేదు అంటూ ఇంకా ఏదో చెబుతూ ఉండగానే శరభాచారి అతని చెంప చెళ్ళు మనిపించి, ఇక మీ ఎక్కుళ్ళు ఆగిపోతాయి చూడండి అన్నాడు సంతోషం పట్టలేక. లావుపాటి వ్యక్తి బాధ కొద్దీ చెంప పట్టుకొని, అయ్యా, ఎక్కిళ్ళు నాకు కాదండి, అదిగో ఆ బండిలో ఉన్న మా అన్నయ్యకు అన్నాడు. రుద్రాచారి కోపంగా శరభాచారి కేసి చూశాడు. వైద్యంలో తొందరపాటు కూడదని శరభాచారికి తెలిసి వచ్చింది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.